హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను బీట్‌రూట్ సాంబార్ చేస్తున్నాను. ముందుగా అయితే పప్పు ఉడకబెట్టేసుకున్నాను. రెండు ఎల్లిపాయలు, పసుపు వేసి కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకొని ఇప్పుడు రుబ్బి పక్కన పెట్టుకోవాలి. అదే కుక్కర్లో బీట్రూట్ ముక్కలు కూడా వేసి ఉడికించుకున్నాను త్రీ విజిల్స్ వచ్చేదాకా. ఇప్పుడైతే గిన్నెలో తిరువాత పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాక కరివేపాకు కూడా వేసేసాను. టమోటా వేసుకోవాలి. చింతపండు పేస్ట్ అయితే పక్కన పెట్టుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఉడికిపోయాయి. ఇక్కడైతే ఇప్పుడు టమోటా బాగా మగ్గిపోయిన తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. నూనెలో బాగా మగ్గనిద్దాము బీట్రూట్ ముక్కల్ని కూడా. ఇప్పుడైతే సరిపడా కారం కూడా వేసేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో చింతపండు పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇలా ఒకసారి బాగా కలుపుకుందాము. మనమైతే రుబ్బి రుబ్బి పెట్టేసుకున్న పప్పును కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపి వాటర్ పోసేసుకుందాము. అండ్ బీట్రూట్ ముక్కలు ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ తగినంత వేసేసుకొని ఇందులో కొద్దిగా ధనియా పౌడర్, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా కొద్దిగా బెల్లం కూడా వేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన బీట్‌రూట్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. అండ్ మనము పప్పు రుబ్బుకునేటప్పుడు అయితే మేము ఎప్పుడు సాంబార్ చేసుకున్న చప్పుడు పప్పు అయితే పక్కకు పెట్టేసుకుంటాము. దీని కాంబినేషన్గా ఎల్లిపాయ కారం అన్నమాట. వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారం, చప్పడి పప్పు, నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
సింపుల్గా ఈరోజు లంచ్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీకు వచ్చేస్తాయి. Please support my channel. Thank you.